హలో అందరికీ, ఈరోజు వీడియోలో zigzag కుట్టే విధానము చూద్దామండి. zigzagకి పాదం అయితే మనము మిషన్కి అడ్జస్ట్ చేసుకోవాలి. స్క్రూ డ్రైవర్తో టైట్గా బిగించాలండి. దాన్ని టైట్గా చేస్తేనే మనకు కుట్టు అనేది మంచిగా వస్తుంది. తర్వాత మనము zigzagకి మనము నెంబరింగ్ అయితే చూసుకోవాలండి. నెంబర్ టూ ఆప్షన్ అయితే zigzagకి వస్తుంది. కింద స్క్రూని లూజ్ చేసుకొని పైన టూ ఆప్షన్ని ఆన్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ రెగ్యులేటర్ దగ్గర మనము దారాన్ని లూ చిన్నగా పెద్దగానే చూసుకోవాలి. తర్వాత మనము ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయొచ్చండి. కుట్టు అయితే చాలా నీట్గా వస్తుంది. ఎవరైతే టైలరింగ్ న్యూగా నేర్చుకుంటారో ఈ బిగినర్స్కి అయితే నేను చేసిన వీడియో అయితే యూజ్ అవుతుందండి. ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thank you everyone.